హాయ్ అండి, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ మసాలా కర్రీ. ఈ కాకరకాయ మసాలా కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. సో ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ కాకరకాయ మసాలా కర్రీ ఏంటో చూసేద్దాం. మరి ఫస్ట్ మనం కాకరకాయలను ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రౌండ్గా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు గింజలైనా తీసేసి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గింజలతోనే చేస్తున్నాను అనమాట ఈ కర్రీ అనేది. సో ఇలా అయితే రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి కాకరకాయలలో చేదు ఉంటుంది కదా, సో అది పోవడానికి అనమాట. మనకి కాకరకాయల్లో చేదు రాకుండా ఉండడానికి ఇలా సాల్ట్ వేసి అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా కడిగి తీసుకుంటున్నాను. మనకి ఇలా తీసుకోవడం వల్ల చేదు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా గట్టిగా పిండేసుకొని దీన్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా తీసుకోవడం వల్ల మనకి చేదు అనేది లేకోకోకుండా అలాగే వాటర్ అనేవి లేకోకుండా ఉంటాయన్నమాట. సో చూడండి, మనకి పసరంతా ఒక బౌల్లోకి వచ్చేసింది. మనకి చాలా వరకు కాకరకాయలు చేదుగానే ఉంటాయి కదా, ఈ టిప్ అయితే ట్రై చేయండి ఒకసారి. ఇలా తీసుకున్న వాటిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం, వాటర్ అనేవి లేకుండా ఉంటాయి. సో చూడండి, మనకి బౌల్లోకి అయితే పసరంతా వచ్చేసింది కదా గ్రీన్ కలర్లోకి. అలాగే మనకి కాకరకాయ ముక్కలలో మనకి ఇసుక కూడా ఉంటుందన్నమాట. నేను బౌల్లో ఇలా చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ మనం మసాలా పేస్ట్ రెడీ చేసేసుకుందాం. ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 1 కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకోవాలి. ఈ పల్లీలను ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేపేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టేసుకున్న కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలంటే పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ధనియాలను కూడా వేపేసుకోవాలి. ఇలా వేపేసుకున్న తర్వాత మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులను కూడా 1 నిమిషం పాటు వేపేసుకోవాలి. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఇలా చేయండి. మనకి ఇలా వేపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి మసాలా పేస్ట్కి అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న వీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఫైన్ పౌడర్ లాగా ముందుగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో చూడండి, మనం ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి.
సో చూశారు కదా, మనకైతే మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కర్రీ కోసం. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసేసుకొని దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఒక బౌల్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని చేదు లేకోకుండా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేపేసుకుందాం. మనకి కాకరకాయ ముక్కలు అనేది కొంచెం కలర్ షేడ్ అయితే సరిపోతుందనమాట. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి కాకరకాయ ముక్కలలో నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్గా అవుతుందన్నమాట ఫ్రై అయ్యే కొద్దీ. సో చూడండి, మనకైతే కాకరకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మనకి ఆయిల్ అనేది కూడా సపరేట్గా వచ్చేసింది కదా. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మొత్తం పక్కకు తీసేసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి అదే ప్యాన్లోకి మనం 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి కర్రీకి సరిపడా. ఇక్కడైతే నేను 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఈ ఆనియన్స్ని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మనకి బ్రౌన్ కలర్ రావాలంటే కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసేసుకుందాం ఒక 5 నిమిషాల పాటు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న మన టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని చేసుకుంటే మనకి టమాటా ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. 5 మినిట్స్ తర్వాత మనకి టమాటా ముక్కలు ఎలా వచ్చాయి అనేది చూసేద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఇలా కారాన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్గా అవుతుంది. ఇలా వచ్చినప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలకి మసాలా పేస్ట్ అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందాం.
మనకి కర్రీలోంచి ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి ఈ ఆయిల్లోనే. చూడండి, మనకి ఆయిల్ అంతా సపరేట్గా అయిపోతుంది ఇలా ఫ్రై చేసుకోవడం వలన. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసేసుకున్న మిక్సీ గిన్నెలోకి ఆ వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా 1 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒకసారి కర్రీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే చూసి వేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. కర్రీ అనేది మనకి రెడీ అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది ఎలా ఉడికిపోయింది అనేది చూసేద్దాం. సో చూడండి, మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనకి కొంచెం బెల్లం ముక్క అనేది యాడ్ చేసుకోవాలి. మనకి చేదు అనేది ఉంటుంది కదా, ఇది ఆప్షన్ మాత్రమే, స్కిప్ చేయొచ్చు. సో నేనైతే చిన్న ముక్క అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేయండి. సో అంతేనండి, మనకి కాకరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్లీ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరే, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో మసాలా కర్రీ కదా. సో చూశారు కదా, మనకి కాకరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.